దశావతారాల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించి పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం నుంచి రాబోయే కల్కి అవతారం వరకు శ్రీ మహావిష్ణు వంశ అవతారాలే మరి ఇవన్నీ. ఇన్ని అవతారాలు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, లోక కళ్యాణం కొరకు ముక్తి మార్గాన్ని ప్రసాదించినవే. మరి దశావతారాల అర్ధ పరమార్థాలను మనం అన్వయించుకోగలిగితే జీవితానికి అంతకుమించిన పరమార్థం మరొకటి ఉండదు. మరి ఈ విశేషాలను ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు వివరించబోతున్నారు. గోపీనాథ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
గోపీనాథ్ గారు, ముందుగా మనం రాముడి అవతారం గురించి తెలుసుకుందామండి. అయితే రామాయణం ఈ పేరుని ఎవరు పెట్టారండి గోపీనాథ్ గారు?
మొట్టమొదటిగా రామాయణాన్ని వాల్మీకి మహర్షి రామాయణాన్ని రాయటం జరిగింది. మనం ఏది ప్రారంభం చేసినా ఆ రామచంద్రమూర్తి అనుగ్రహంతో మనం ప్రారంభం చేస్తాం. అసలు ఈ రామాయణము అంటే అయనము అంటే మార్గం, రామాయణము అంటే రాముడు నడిచినటువంటి మంచి మార్గాల్ని మనం రామాయణంగా చెబుతాం. రాముడు నడిచినటువంటి ధర్మ మార్గాలు ఏవైతే ఉన్నాయో, ఆయన నడవడిక, ఆయన చేసినటువంటి ధర్మ కార్యాలు, ఇవన్నీ కూడా రాముడి యొక్క ప్రవర్తనని, రామాయణం యొక్క వైశిష్ట్యాన్ని, రామాయణం యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటువంటి విధంగా మనం రామాయణాన్ని తెలుసుకోవచ్చు. అందుకనే ఏ అయనాన్ని మనం పాటిస్తే కాబట్టి అది రాముడి యొక్క తీర్చిదిద్దినటువంటి ధర్మ ప్రతిష్టాపనాచార్యగా ఆ రాముడి యొక్క సత్ప్రవర్తన, రాముడి యొక్క ధర్మ మార్గం, రాముడి యొక్క వర్చస్సు అన్నీ కూడా రామాయణం అనే ఒకే ఒక పదం నుంచి మనం తెలుసుకోవచ్చు.
అవును. ఇప్పుడు దశావతారాల్లో కేవలం శ్రీరాముని మాత్రమే పురుషోత్తముడు అని ఎందుకంటే పిలుస్తారు?
అవునండి. రామచంద్రమూర్తి మానవావతారంలో ఎత్తినటువంటి అనేక అవతారాలు ఉన్నప్పటికీ మానవులకు దగ్గరగా కలిగినటువంటి అవతారం రామావతారం అండి.
అవునండి.
కాబట్టి రామావతారంలో రామచంద్రమూర్తి మానవులు చేసినటువంటి అన్ని కార్యక్రమాలలో కూడా ధర్మ ప్రవర్తన చేసినటువంటి స్వామివారు.
అవును.
అందులో అందరూ ఎంతోమంది గుణవంతులు ఉన్నప్పటికీ కూడా అండి, సద్గుణవంతులు ఉత్తమోత్తమైనటువంటి పురుషుల్లో రామచంద్రమూర్తికి మించినటువంటి పురుషోత్తముడు ఇంకొకళ్ళు లేరని చెప్పుకోవచ్చు.
అవును.
అందుకని పురుషుల్లోకెల్లా ఉత్తమోత్తమైనటువంటి పురుషుడు రామచంద్రమూర్తి. కాబట్టి రాముడు అన్ని రకాలుగా మర్యాద అంటే మనం దాంట్లో ఆ మర్యాద పురుషోత్తముడు అని కూడా రాముడు పిలుస్తారు.
అవును.
ఎందుకు అంటే ఆ మర్యాద అంటే స్వామి యొక్క గొప్పతనం కానివ్వండి, స్వామి ఇవ్వగలిగేటువంటి స్థితి కానివ్వండి, అంటే అన్ని రకాల ఉత్తమోత్తమైనటువంటి సద్గుణ సంపన్న లావణ్య సుకుమార రత్నాకరుడు కాబట్టి అటువంటి రామచంద్రమూర్తికి మాత్రమే ఆ పురుషోత్తముడు అనేటువంటి నామం అత్యంత ఆవశ్యకత కలిగినటువంటి పేరుగా స్వామివారికి మాత్రమే ఆ నామాన్ని పిలవగలిగేటువంటి స్థితి మనకి రామాయణంలో చెప్పబడి ఉంటుంది.
పురుషోత్తముడు. చాలా చక్కగా వివరించారండి. అలాగే పురుషోత్తముడితో పాటు శ్రీరాముణ్ణి రామచంద్ర ప్రభు, రామచంద్రమూర్తి అంటూ ఉంటాం. ఎందుకండి రామచంద్రుడు అని ఎలా వచ్చిందండి?
అంటే రాముడు చంద్రుడుగా ఎలా అయ్యాడు అంటేనండి, చంద్రుడు సహజంగా చక్కగా 16 కళలు కలిగినటువంటి వాడు.
కలలు. అవునండి.
చంద్రుడు మనకి పౌర్ణమి చంద్రుడు చూస్తే 16 లక్షణాలతో కలిగినటువంటి చంద్రుడు. అలాగనే 16 లక్షణాలు అంటే రాముడికి కూడా 16 సంపూర్ణమైనటువంటి సద్గుణ లక్షణాలు కలిగి ఉన్నాడు. అంటే చంద్రుడిని చూస్తే మనకు ఆనందం కలుగుతుంది.
అవునండి.
ఆహ్లాదకరమైనటువంటి చంద్రుడి స్థితి మనం చూడగానే మన మనస్సుకు చాలా ఆనందం అనిపిస్తుంది.
అవును.
అలాగే రామచంద్రమూర్తిని చూసినప్పటికీ కూడా మనకు కూడా అంతటి ఆనందం కలుగుతుంది.
అవును.
అందుకనే రాముడు కూడా 16 లక్షణాలు కలిగిన సంపూర్ణ సద్గుణ సర్వలక్షణ సంపన్నుడు. అందుకనే ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ భక్తిమాన్ ద్యుతిమాన్ బలవత్తర దృఢవ్రత. అందుకనే ధర్మజ్ఞుడు కృతజ్ఞుడు, ఆయనకు మించినటువంటి ధర్మాత్ముడు ఇంకెవరూ లేరు. ఆయనకున్నటువంటి కృతజ్ఞత ఇంకెవరికీ లేదని చెప్పుకోవచ్చు. అందుకనే అలా 16 లక్షణాలు మనం రాముడి గురించి చెప్తూ ఉంటే ఆ 16 లక్షణాలు కలిగినటువంటి సామాన్యులు ఎవరికీ కూడా అండి ఎంతోమంది గుణవంతులు ఉంటారు. కానీ 16 గుణాలు ఒకే మనిషిలో ఉండటం అంటే అది చాలా మనం విశేషమైనటువంటి ఒక లక్షణంగా చెప్పుకోవచ్చు.
అవును. ఒకే మనిషిలో ఉండడం అనేది. ఓకే.
అది ఒక్క రామచంద్రమూర్తిలో మనం చూసుకోవచ్చటండి. అందుకని ఆయన ఎంత హద్దు అంటాం, ఇందాక మీకు మర్యాద అంటే ఒక హద్దు అంటే ఎక్కడ ఎవరితో ఎంత ఎలా మాట్లాడి ప్రవర్తించాలో అనేటువంటి స్థితిని మనకి రామచంద్రమూర్తి యొక్క ఇదిని గురించి మనకి చెప్తాం.
అవును. అవును.
అటువంటి స్థితిలో 16 లక్షణాలతో కలిగినటువంటి చంద్రుడికి కలిగిన 16 లక్షణాలు అంతకు ఆ స్వామివారిలో కూడా అంతటి లక్షణ సంపన్నుడు కాబట్టి స్వామివారిని మనం రామచంద్రమూర్తిని చక్కగా రామచంద్ర ప్రభు అంటాం, అట్లాగే రామచంద్రమూర్తి అంటాం.
శ్రీ
చంద్రుడి యొక్క స్థితి వల్ల రాముడిని రామచంద్రుడిగా మనం పిలిచేటువంటి స్థితిని మనం చెప్పుకోవచ్చు.
ఓకే. అయితే కైకేయి విషయానికి వద్దామండి. కైకేయి మొట్టమొదటిగా రాముడికి విలు విద్య నేర్పిన గురువు. అలాంటి తొలి గురువే ఆమె చాలా అభిమానంగా ప్రేమపూర్వకంగా ఉండేది రాముడితో అని వింటూ ఉన్నాం. అలాంటిది ఆమె అడవులకి ఎందుకు పంపిందండి శ్రీరామచంద్రుణ్ణి?
అసలు అందరిలో అత్యంత ప్రీతియుక్తంగా చిన్నప్పటి నుంచి రాముని చూసుకునేటువంటి వాళ్ళలో కైకేయికి అంత ఆత్మీయత, అనురాగం, అంత అభిమానం ఉన్నప్పటికీ కూడా అండి, ఎప్పుడైనా సరే మానవుడికి ఏదో ఒక స్థాయిలో ఒక దుర్భరమైన ఆలోచన ఒక మనిషికి చెప్పుడు మాటల వల్ల కానివ్వండి, ఒక అనివార్య సమస్య సంఘటితమైనటువంటి పరిస్థితుల్లో ఒక వాత్సల్యం అనేది, పుత్రవాత్సల్యం అనేది కలుగుతుంటుంది. అట్లాగే కైకకు కలిగినటువంటి వాత్సల్యం ఏమిటంటే తన కుమారుడైనటువంటి భరతుడిని సింహాసనం ఎక్కించాలి అనేటువంటి ఆలోచనతో ఎంతటి రాముడి మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఆమె మనసులో కలిగినటువంటి ఒక నిశ్చయమైనటువంటి దృఢ సంకల్పం ఏమిటి అంటే దశరథుడు ఇచ్చినటువంటి రెండు వరాల్ని సంపూర్ణంగా తీసుకుని మొట్టమొదటి వరంలో తన కుమారుణ్ణి సింహాసనం ఎక్కించాలి, రాముణ్ణి అడవులకు పంపించాలి. ఇవి రెండు రకాల వరాలు ఈ కైక తీసుకుని తన మనసులో ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయత, రాముడంటే అపారమైనటువంటి అనురాగం, అంత ఆప్యాయత చూపించినప్పటికీ కూడా రాముడి యొక్క స్థితిని చూసి ఆమె కూడా తర్వాత, ఓ రామా నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదు, నువ్వు వెనక్కి వచ్చేవయ్యా, నీవు అసలు అడవుల్లో ఉండటం నాకు కాదు, నేను ఇచ్చిన మాట నేను వెనక్కి తీసుకున్నాను, వెనక్కి రమ్మను.
అవును.
అయినా కూడా ఒకటే మాట, రాముడు పితృవాక్య పరిపాలకుడు, ధర్మ ప్రతిజ్ఞుడు, ధర్మ స్థాపనాచార్య కాబట్టి ఆయన ఆ మాటను వెనక్కి తీసుకోకుండా మరి చక్కగా అరణ్యవాసాన్ని సంపూర్ణంగా పూర్తి చేశాడు.
అవును.
అంతటి కైకకు కూడా అండి మందర యొక్క దుర్భరమైనటువంటి ఆలోచన, ఆ ఆలోచన స్థితిని బట్టి ఎంతటి మానవుడు కూడా ఇప్పుడు మనం చూస్తుంటామండి, ఎంత మంచి వాళ్ళు కూడా ఒక స్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా రామచంద్రమూర్తి లాంటి సకల సద్గుణ సంపన్నున్నే అడవులకు పంపించేటువంటి స్థితి ఎందుకు వచ్చింది అంటే అసలు ఆమె ఎంతో మాతృవాత్సల్యాన్ని చూపించినటువంటి మరి కైకకి రాముడు కూడా అడవులు వెళ్ళాలి అంటే భరతుడు రాజ్య ప్రతిష్టాపన చెయ్యాలి.
అవును. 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 అవును.
కాబట్టి ఇక్కడ భరతుడు రాజ్య ప్రతిష్టాపన చెయ్యాలి అంటే రాముడు ముందు అడవులకు వెళ్ళాలి.
అడవికి వెళ్ళాలి.
ఎందుకు అంటే రాముడికున్న లక్షణాలు, రాముడికున్న క్వాలిటీస్ ఇంకెవరికి లేవు కాబట్టి రాముని అడవులకు పంపిస్తే తప్ప ఇక్కడ మనం భరతుడిని రాజ్యస్థాపన చేసే పరిస్థితి లేదని తెలుసుకున్నటువంటి కైక అంతటి వరకు అంత పనికి నిశ్చయానికి పూరుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం.
లేవు. ఓకే. రామలక్ష్మణులు ఇద్దరికి విశ్వామిత్రుడు బల అతి బల అనే విద్యలు నేర్పారు కదా, ఆ విశేషాలు ఏంటండి అసలు?
రామచంద్రమూర్తి ఆయన చాలా చిన్న వయసులోనే ఇక విశ్వామిత్ర మహర్షికి యజ్ఞ సంరక్షణ కోసమై కాపాడటం కోసం దశరథ మహారాజుని వచ్చి అడగటం జరుగుతుంది. రామలక్ష్మణులిద్దరినీ కూడా యాగ సంరక్షణకు పంపించమని. అంత రాముణ్ణి పంపించడం కోసం దశరథ మహారాజు కొంత ఆలోచనలో పడ్డాడు. రాముడు చిన్న వయసు, 12 సంవత్సరాల వయసు, రాముడంటే అపారమైనటువంటి ప్రేమ, అనురాగం, పుత్రవాత్సల్యం కలిగిన దశరథ మహారాజుకి అసలు ఆ రామచంద్రమూర్తిని పంపించాలంటే మనసు కుదరదని చెప్తాడు.
ప్రేమ.
అంతటా రాముణ్ణి ఆ సన్నివేశంలో పిలిపించి మాట్లాడగా రాముడు ఖచ్చితంగా గురువుగారి మాటను మనం తీసేయకూడదనే ఉద్దేశంతో ఖచ్చితంగా మనం గురువుగారు చెప్పినటువంటి విశ్వామిత్ర మహర్షికి మనం యాగ సంరక్షణ చేయాలి, మన క్షత్రియ ధర్మాన్ని పాటించాలి, కాబట్టి నేను వాళ్ళతో వెళ్తానని రామచంద్రమూర్తి చెప్పేసరికి విశ్వామిత్రుడు యాగ సంరక్షణ కోసం రామలక్ష్మణులు ఇద్దరిని కూడా తన 12 సంవత్సరాల వయసులో వారిద్దరినీ కూడా అడవులకు తీసుకెళ్తాడు. తీసుకెళ్ళేటువంటి సమయంలో అక్కడ చక్కగా స్వామివారు కొంత దూరం ప్రయాణం చేశారు. అరణ్యవాసంలో అరణ్యానికి వెళ్ళి ఎప్పుడైతే అడవుల్లోకి వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత రామచంద్రమూర్తికి అంటే ఒక గురువు అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మీలితం చేన తస్మై శ్రీ గురువే నమః. ఎప్పుడైతే ఆయన గురువుగా భావించాడో, ఏది విశ్వామిత్ర మహర్షిని వారిద్దరూ కూడా గురువుగా భావించి వారు ఏం చెబితే అలా ఆచరించడానికి సిద్ధపడినటువంటి రామచంద్రమూర్తి ఆయనలో చూడండి ఎంత సద్గుణాలను చూసినటువంటి గురువుకి అయాచితంగా, అంటే ఏ గురువులైనా సరే ఏదైనా మనం ఉపదేశం ఇవ్వాలన్నా, ఏదైనా మనం అనుష్ఠానం కానీ పూజ కానీ ఏదైనా మనం తెలుసుకోవటానికి మనం గురువుల నుంచి అడిగి గురువుల యొక్క అనుగ్రహం కోసం ఎదురు చూసి వారి దగ్గర నుంచి ఆ ఉపదేశాన్ని మంత్రాన్ని తీసుకుంటాం.
విశ్వమతం పొందుతాం. అవును.
కానీ ఇక్కడ విశ్వామిత్ర మహర్షి మరి ఆయన తపస్సంపన్నమైన శక్తి వల్ల రాముడే పరమాత్మను తెలుసుకోగలిగినటువంటి స్థితి ఆ గురువులో ఉన్నది కాబట్టి అయాచితంగానే రామచంద్రులిద్దరినీ కూడా నదిలోకి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చేసి రమ్మన్నాడు. వారిద్దరూ కూడా వెళ్ళి విశ్వామిత్ర మహర్షి చెప్పిన విధంగా సాయంకాలం అవుతూ ఉండగా చక్కగా వెళ్ళి ఆ నదిలో స్నానం చేసి ఆచమనం చేసి ఇద్దరు కూడా వచ్చి గురువుగారి దగ్గర కూర్చోకొని వారిద్దరికి బల అతిబల అనేటువంటి రెండు విద్యల్ని విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులకి ఇచ్చాడు. ఇక బల అనేటువంటి మంత్రం వల్ల మరి ఆకలి దప్పిక లేకపోవటం, అపారమైన వర్చస్సుతో ఉండటం, వారు ఎటువంటి శత్రువులైనా ఎదుర్కోవటానికి వారి యొక్క కనుసంధానంలో కలిగినటువంటి అపారమైనటువంటి బల శక్తి అనేది పెరిగిపోయి శత్రువులు నాశనమయ్యేటువంటి బలమంత్రాన్ని ఇవ్వటం. అదే రకంగా అతిబల అనేటువంటి మంత్రం వల్ల ఆయన యుద్ధంలో ఒక విధంగా ఏ రకంగా అయినా ఏమార్చి తెలిసి తెలియక మనం యుద్ధ సమయంలో కొంత ఆలస్యమైనప్పటికీ ఈ మంత్రాన్ని స్మరణ చేసుకోవటం వల్ల శత్రువుల్ని అధిగమించగలిగేటువంటి శక్తిని కలగటం కోసం ఆ రెండు మంత్రాలని విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణుల ఇద్దరికి కూడా ఇవ్వటం జరిగింది.
ఓకే.
మరి గురువు తలుచుకుంటే అయాచితంగా ఇటువంటి మరి బ్రహ్మతో కూడుకున్నటువంటి బ్రహ్మగారి దగ్గర వేదాలకు సమానమైనటువంటి బ్రహ్మ దగ్గర నుంచి చెప్పబడినటువంటి ఈ బల అతిబల రెండు మంత్రాలు కూడా అపారమైన శక్తి సంపన్నమైనటువంటి మంత్రాలు. ఇవి రెండు కూడా ఆ రామలక్ష్మణులిద్దరికీ కూడా ఇవ్వటం విశ్వామిత్ర మహర్షి ఇవ్వటం జరిగింది. యాగ సంరక్షణలో రాక్షస సంహారం, శత్రు సంహారం, అనేక మంది శత్రువుల్ని మరి అవలీలగా యుద్ధం చేయగలిగాడంటే ఆయన వయస్సులో ఆయన పరమాత్మ తప్ప ఇంకా అటువంటి స్థితి, అటువంటి యుద్ధం చేయగలిగేటువంటి పరాక్రమవంతుడు ఇంకెవరుంటారంటే రామలక్ష్మణులు.
వాల్మీకి మహర్షి రామాయణాన్ని ముందుగానే రాశారు కదండి, అలా ఎలా రాయగలిగారండి?
ఇది వాల్మీకి మహర్షి అండి నారద మహర్షిని ప్రశ్న అడిగాడు. ఓ నారద మహర్షి, సకల లోకాలలో కూడా అపారమైనటువంటి ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, సత్యవంతుడు, దృఢవ్రతుడు, జితేంద్రుడు, మరి తేజస్సు కలిగిన వాడు, అన్ని రకాల సద్గుణ సంపన్నుల గురించి నాకు ఏదైనా ఒక్కరి గురించి చెప్పమన్నాడు.
హ్మ్.
నారద మహర్షిని చెప్పాడు, అసలు ఇంతమంది గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు ఓ మహర్షి, నీకు నేను రాముడి యొక్క గొప్పతనాన్ని గురించి రాముడి యొక్క గొప్పతనం గురించి నీకు చెప్తే సరిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే నీకు కావాల్సినటువంటి అన్ని రకాల శక్తియుక్తులు కలిగినటువంటి వాడు, పరాక్రమవంతుడు, తేజోవంతుడు రాముడు అని చెప్పాడు.
హ్మ్.
ఇక వాల్మీకి మహర్షి రాముడి గురించి అంతా కూడా తెలుసుకుని, నారద మహర్షి రామచంద్రమూర్తి యొక్క గొప్పతనాన్ని కూడా తెలుసుకున్న తర్వాత వాల్మీకి మహర్షి తన శిష్యు సమేతంగా నారద మహర్షిని చక్కగా పూజించి ఆయన్ని పంపించడం జరిగింది. ఉన్నత లోకాలకు వెళ్ళిన తర్వాత వాల్మీకి మహర్షికి తన శిష్య సమేతంగా తమసా నదీ తీరంలో వీరు చక్కగా ఉన్నారు.
హుహు.
ఆ నదిలోకి స్నానం చేయడం కోసం వాల్మీకి మహర్షికి అతి ప్రియశిష్యుడైన భరద్వాజుడు ఆయన వెంట ఉన్నాడు.
ఓహో!
ఇక ఆ సమయంలో ఆయన తమసా నదీ తీరంలో స్నానం చేద్దామని వెళ్ళి ఒక నారచీర బట్ట పాత్రని తన శిష్యుని అడగ్గా ఆయన తీసుకొచ్చి ఇచ్చాడు.
హ్మ్.
నదిలో స్నానం చేసేటువంటి సమయంలో ఒక్కసారి అలా అరణ్యాన్ని వీక్షించడం కోసం అలా ముందుకు వెళ్ళలా మొత్తం కూడా చూసేట.
హ్మ్.
వాల్మీకి మహర్షి చూసే సమయానికి ఒక చెట్టు మీద రెండు క్రౌంచ పక్షులు చక్కగా ఒక మన్మథావస్థలో ఉండటం చూశాడు.
హుహు.
ఆయన చూస్తూ ఉండగానే ఆ సమయంలో దాంట్లో మగపక్షిని ఒక బోయివాడు వేటాడటం జరుగుతుంది.
హుహు. హ్మ్.
ఆ మగపక్షి అక్కడి నుంచి రక్తం కారుతూ కింద పడిపోయి కొట్టుకుని కింద పడిపోయి ఉన్నది. అది చూసినటువంటి ఈ ఆడ క్రౌంచ పక్షి ఆ మగపక్షి చుట్టూ కూడా తిరుగుతూ అనేక రకాలుగా రోదిస్తూ ఏడుస్తూ, ఇదంతా చూసినటువంటి వాల్మీకి మహర్షికి తన మనసుకి ద్రవించిపోయింది. మనస్సు ద్రవించిపోయి, అయ్యో ఓ కిరాతకుడా, ఈ క్రౌంచ పక్షి నిన్ను ఏ పాపం చేసిందని నువ్వు అనవసరంగా ఆ క్రౌంచ పక్షిని నీవు కొట్టావని ఆ బోయివాడి మీద ఒక శ్లోకం చెప్తాడు.
హ్మ్. ఆ! హ్మ్. ఓహో!
ఆ శ్లోకం అయాచితంగా ఆయనకు తెలియకుండానే ఆ శ్లోకం ఆయన మనసులోంచి కలుగుతుంది.
హుహు.
మనసులోంచి కలిగి ఆ విషయాన్ని, ఆ దృశ్యాన్ని ఆయన హృదయంలో పడిపోతుంది. వాల్మీకి మహర్షికి హృదయంలో ఆ విషయం పడిపోయి ఆ క్రౌంచ పక్షి కింద పడి కొట్టుకోవటం, ఆ ఆడపక్షి చుట్టూ తిరుగుతూ ఉండటం చూసి వెంటనే ఆయన నోటి నుంచి ఆ బోయవాణ్ణి, నీవు కూడా ఇలానే అల్పాయుష్కుడు అవుతావు, నీవు చేసినటువంటి పని ఆ మగపక్షిని నీవు అనవసరంగా మన్మధావస్థలో ఉన్నటువంటి క్రౌంచ పక్షుల యొక్క జంటలో ఒక పక్షిని నీవు చంపటం అనేది అది చాలా మహాపాపం.
హ్మ్. హ్మ్. అవును.
నీవు ఇట్లాంటి పని చేసినందుకు నీవు కూడా ఇలాగనే కొన్ని సంవత్సరాలు ఈ వియోగాన్ని పొందుతావని శపించడం జరిగింది.
ఓహో!
ఇది తెలుసుకున్న వాల్మీకి మహర్షికి మనసులో అనిపించింది, నేనేమిటి,
హ్మ్.
నాకు తెలియకుండానే నా మనసు ద్రవించిపోయింది. ఈ క్రౌంచ పక్షుల యొక్క జంటను చూసి నా మనసులో ఈ శ్లోకం తదేకంగా జపం సాగుతోందని తన శిష్యుడిని పిలుస్తాడు. ఈ యొక్క మనసులో కలిగినటువంటి ఈ సన్నివేశం గురించి శిష్యుడికి చెప్పి ఆ మంత్రాన్ని కూడా చెప్పి, ఇది ఎందుకో నాకు చరిత్రలో నిలిచిపోయేటువంటి సన్నివేశంగా అనిపిస్తుంది. ఇది నా ప్రమేయం లేకుండా నా మనసులో ఒక భావం. ఒక్కొక్కసారి అండి కొన్ని సన్నివేశాల్లో తన మనసులో పూర్వజన్మ సుకృత దుష్కృతాలు మానవుణ్ణి వెంటాడతాయి.
ముద్రించుకుపోతాయి.
అలాగనే వాల్మీకి మహర్షి కూడా ఆ శ్లోకం ఎప్పుడైతే తన మనసులో కలిగిందో అది చూసినటువంటి తన శిష్యుడికి ఈ శ్లోకం గురించి చెప్తాడు. ఈలోపు బ్రహ్మగారు వాల్మీకి మహర్షి దగ్గరికి వస్తాడు. బ్రహ్మగారికి చక్కగా నమస్కారం చేసి ఆయనకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆయనకి ఆసనంలో కూర్చోబెడతారు. ఆయన ఆజ్ఞ మేరకు వాల్మీకి మహర్షి కూడా ఆసనం మీద కూర్చుంటాడు. ఆయన కూర్చుని ఉండి బ్రహ్మగారితో మాట్లాడుతున్నప్పటికి కూడా ఆయన మనసులో ఇదే ఆలోచన కలిగింది. ఈ క్రౌంచ పక్షుల యొక్క జంటను ఆ కిరాతకుడు ఈ రకంగా దుర్మార్గంగా చేశాడు. తన మనసులో వాల్మీకి మహర్షిలా మాట్లాడటం చూసి విచిత్రంగా అనిపించి ఇది తెలుసుకున్నటువంటి బ్రహ్మగారు, నా సంకల్పం నెరవేరుతుంది, లోకశ్రేయస్సు కలుగుతుంది. ఓ వాల్మీకి మహర్షి, నీవు ఏదైతే మనసులో నీ మనస్సు ద్రవించుకుపోయి ఆ క్రౌంచ పక్షుల జంటని ఒక మగపక్షి నీవు కిరాతకంగా బోయవాడు కొట్టడం చూసినటువంటి నీకు నీ వృత్తాంతమంతా నేను విని నాకు అనిపించింది, నా సంకల్పం నెరవేరుతుంది. నీవు రాముడి యొక్క చరితను, రామచరిత్రను నువ్వు రాయగలుగుతావని చెప్పాడు.
ఓహో!
ఎప్పుడైతే బ్రహ్మగారు కూడా ఆ ఆశీర్వచనాన్ని, నీకు నారద మహర్షి చెప్పినటువంటి రామాయణ రాముడి యొక్క సంపూర్ణ విషయాల్ని నీవు రామాయణంగా నీవు రాస్తావు, ఈ లోకం చివరి వరకు కూడా, ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా రాముడి యొక్క చరిత్ర నిలిచిపోయే విధంగా నీవు రామాయణం రాస్తావని చెప్పి బ్రహ్మగారు ఈ యొక్క వాల్మీకి మహర్షిని ఆశీర్వదించడం జరుగుతుంది.
ఓహో!
అక్కడి నుంచి ఆయనకు తెలియకుండానే వాల్మీకి మహర్షికి తన మనస్సులో జరగబోయేటువంటి చరిత్రను, రాముడి యొక్క గొప్పతనాన్ని, రాముడి యొక్క వైశిష్ట్యాన్ని ఆయన మనసులో అనేక భావాలు వ్యక్తమై రామాయణాన్ని రాయటం జరుగుతుంది. అందుకనే ముందుగానే ఆ భగవత్ అనుగ్రహం, పూర్వజన్మ సుకృతాల యొక్క బలం వల్ల వాల్మీకి మహర్షి ఈ రకంగా రామాయణాన్ని రాయటం జరుగుతుంది.
రాయగలిగారు. ఓకే. చక్కగా వివరించారండి. అయితే సీతారాముల బంధం మరి నేటి తరానికి ఎంతవరకు ఆదర్శవంతమైనది? వాటిని ఎలా పాటించాలి? ఏమంటారండి?
సహజంగా ఈరోజు మానవ వివాహ వ్యవస్థలో అండి, ఎక్కడ చూసుకున్నా, ఏ వివాహం చూసినా సీతారాముల యొక్క పటాన్ని పెడతాం.
అవునండి.
ఎందుకంటే వివాహ వ్యవస్థలో ఆదర్శమైనటువంటి దంపతులుగా సీతారాములు మనం చూస్తాం.
సీతారాములు. అవును.
ఎందుకంటే సీతారాములు అంటే ఆ యొక్క రెండు పదాలు సమస్తమైనటువంటి చతుర్దశ భువనాల్లో కూడా అపారమైనటువంటి శక్తివంతమైనటువంటి రామచంద్రుల యొక్క మంత్రం సీతారాముల యొక్క.
ఓ
ఎందుకంటే సీతారాముల యొక్క
అంటే కేవలం ఆ పదమే ఒక పెద్ద గొప్ప మంత్రం అంటున్నారండి.
రాముడి యొక్క నామమే గొప్ప మంత్రం అంటే అసలు రాముడి యొక్క నామానికి మించిన నామమే లేదు.
అవును. నీ నామం ఎంతో రుచి అని.
సమస్త లోకాల్లో అసలు రామనామంలో ఉన్న ఆనందం కానివ్వండి, రామ శబ్దంలో వచ్చేటువంటి శక్తి కానీ ఇంకా దేనికి లేదు. అందుకే ఒక సమయంలో మహర్షి చెప్తాడు, రాముడి కన్నా రామనామమే గొప్పదని.
అవునవును.
అంటే ఆ నామానికి ఎంత శక్తి ఉన్నదో మనం తెలుసుకోవచ్చండి. అందుకనే మనకి జగద్గురువులు చెప్పినటువంటి కొన్ని విషయాలు మనం తీసుకుంటే ఏమీ తెలియనటువంటి నిరక్షరాస్యుడు కూడా ఏ రోజైనా సరే వాడి మనసులో శ్రీరామ అనేటువంటి నామాన్ని ఒక్కసారి చదవగలిగితే చాలు, వాడి జీవితం చరితార్థం అయిపోతుందని చెప్తున్నారు.
ఓ
అందుకని తెలుసో తెలియకో ఆ శ్రీరామనామాన్ని పలకటం వస్తే చాలండి. అందుకని అది చాలా శక్తివంతమైంది. అటువంటి సీతారాముల యొక్క రూపం కానీ ఆ దంపతుల యొక్క వైశిష్ట్యం 14 లోకాలు, భూలోకం నుంచి సత్యలోకం వరకు, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకం, ఇటు అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళం వరకు 14 లోకాల్లో కూడా సీతారాములకు మించిన ఆదర్శం లేదు లేదు.
ఓ
అటువంటి ఆదర్శ దంపతులుగా సీతారాములు సమస్త లోకాల్లో కావాల్సినటువంటి ఆ అన్యోన్య దాంపత్యంలో రాముడు ఎక్కడికి వెళ్తే అక్కడ సీతామ్మవారిని చూసుకోగలిగే స్థితి ఒక రామచంద్రమూర్తికి అంత బాధ్యతాయుతమైనటువంటి ధర్మ ప్రవర్తన ఉంది.
ఓ
మరి సీతారాముల యొక్క బంధం, సీతారాముల యొక్క అన్యోన్యత, మరి వారు పడ్డ కష్టాలు ఉన్నప్పటికీ కూడా అండి వారి యొక్క అన్యోన్య దాంపత్య జీవన సౌఖ్యం అనేది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉందట. అందుకనే మానవ జీవన వివాహ వ్యవస్థలో కూడా సీతారాములనే మొట్టమొదటిగా వివాహం అయిన తర్వాత ఆదర్శ దంపతులుగా వారి దగ్గరే పూజ చేయమని చెబుతారు.
అవునండి.
అందుకనే కొత్తగా వివాహం అయ్యేటువంటి వారు ఫస్ట్ సారి ఆ వివాహ మండపంలోనే సీతారాముని పూజ చేస్తారు.
అవునవును.
అది చాలా విశేషం. అందుకనే ఆదర్శానికే మూలపురుషుడిగా రాముడి యొక్క తత్వం ఉంది. రాముడు సముద్రమంత గంభీరమైనటువంటి ఆయన యొక్క రూపాన్ని చూస్తే అంత ధైర్యం కలుగుతుందటండి. అందుకని అంత పరాక్రమవంతుడు కూడా రాముడు. రాముడి యొక్క శక్తి ముందు పరశురాముడు కానీ మామూలు రాక్షసులు కూడా ఎవ్వరూ కూడా నిలబడేటువంటి స్థితి లేదట.
అవును.
అటువంటి రాముడి యొక్క నామం కానీ, అలాగనే సీతామ్మవారి యొక్క స్థితి రాముణ్ణి అన్ని రకాలుగా ఆదర్శంగా భావించి రాముడి యొక్క అడుగుజాడల్లో ఆమె నడుచుకుంది. కాబట్టి రాముడు ఎక్కడ ఏ రకమైన కష్టమైనా, అది లాభమైనా మంచైనా చెడైనా, ఎక్కడ అడుగు వేస్తే అక్కడ అమ్మవారు కూడా రాముడితో బయలుదేరడం జరిగింది. అందుకనే రామచంద్రమూర్తి కూడా ఫస్ట్ అమ్మవారిని ముందు పెట్టుకున్నాడు. అందుకే సీతారాముడు అన్నారు.
సీతారాములు.
కాబట్టి సీతా అమ్మవారి పేరు ముందు రావటం వల్లనే ఆ వైశిష్ట్యం, అన్యోన్యత, ఆదర్శమైన దంపతులుగా వారి చరిత్రలో నిలిచిపోయారు. కాబట్టి అటువంటి సీతారాములు లాంటి బంధం బలపడటం కోసం మానవ జీవన వివాహ వ్యవస్థలో కూడా రాములు వారి ఫోటోని చక్కగా ప్రతి దంపతులు కూడా రామచంద్రమూర్తి దర్శనాన్ని చేస్తారు, రామారాధన చేస్తారు.
అవును. అవునండి.
మరి రామాయణంలో కూడా అన్యోన్య దాంపత్యం కలగటం కోసం, అంటే ఏదైనా వైవాహిక జీవితాల్లో దాంపత్య సౌఖ్యం తక్కువగా ఉన్నవారు ఈ రామాయణ పారాయణాన్ని కానీ రామాయణంలో కొన్ని సర్గల్ని మీరు చదువుకోవటం వల్ల ఆ మనసులో ఉండే క్లేశాలన్నీ కూడా తొలగిపోతాయి. అంత శక్తివంతమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క పారాయణ చాలా అపారమైనటువంటి శక్తివంతమైందని చెప్పుకోవచ్చు.
ఓహో! ఓకే అండి. అయితే శ్రీరాముడు పాటించిన విలువలు ఎంత గొప్పవి, ఎంతవరకు ఆదర్శనీయమైనవి, ఎంతవరకు పాటిస్తున్నాం మనం ఆ విలువలు అనుకోవచ్చండి?
సమస్త లోకాల్లో రాముడి యొక్క విలువల్ని అసలు మనం ఎవ్వరం కూడా అంచనా వేయలేమంటే, ఎందుకంటే రామచంద్రమూర్తి సమస్త లోకాల్లో సకల సద్గుణ సంపన్నుడు, సత్యవంతుడు, జితేంద్రియవంతుడు, పరాక్రమవంతుడు, యుక్తుడు, సమచతుష్టి కలిగిన వాడు, అందరినీ సమానమైన భావంతో చూడగలిగేవాడు, సమస్త లోకాల్లో కూడా ఆయనకు ఎదురు లేదని చెప్పవచ్చు. అందుకనే ఆయన సాక్షాత్తు ఇటువంటి లక్షణాలు కలిగిన వాడు మానవుడు కానే కారాదు, ఈయన సాక్షాత్తు మహావిష్ణువే అని మహర్షులు భావించారు.
ఓకే.
కాబట్టి ఆయనలో ఉన్నటువంటి విలువలు, ఆయన ఎక్కడా ఒక్క విషయంలో కూడా ధర్మ ప్రవర్తన తప్పలేదండి. రామచంద్రమూర్తి ఎప్పుడైతే భరతుడు దశరథ మహారాజు మరణించిన వార్త విన్న మరుక్షణం కూడా రామచంద్రమూర్తి వెంటనే అడవుల్లోనే ఆయా తండ్రి గారికి చేయవలసినటువంటి అన్ని రకాల అపర కార్యక్రమాలు అక్కడ చేశాడు.
అవునండి.
అంతటి శక్తివంతుడు రాముడు, ఎక్కడా కించిత్ ధర్మాన్ని తప్పినటువంటి వాడు కాదు. అంత ధర్మమూర్తి కాబట్టే అటువంటి రాముడు ఆచరించినటువంటి ధర్మ ప్రవర్తన, రాముడు చెప్పినటువంటి విలువల్ని ఈ రోజుకే కాదండి, చరిత్రలో ఎప్పటికీ కూడా ఆ విలువలు అలా ఉండిపోతాయి. ఎందుకంటే అది సాక్షాత్తు భగవంతుడు చూపించినటువంటి స్థితి కాబట్టి. అంటే సామాన్యులు ఎవరైనా అండి అన్ని రకాల లక్షణాల్ని అవలంబించుకుని ముందుకు వెళ్ళటం అంటే ఈ జీవన వ్యవస్థలో ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టం. అయినప్పటికీ అది పరమాత్మ వల్ల మాత్రమే సాధ్యమైంది. కాబట్టి ఆయన చూపించిన రామాయణంలో ఆ విలువలు, ఎవరిని ఎలా ఎక్కడ ఎలా మాట్లాడి ఎవరితో ఎలా భాషిస్తే సంభాషిస్తే వాళ్ళు అనుకూలంగా మారతారో కూడా రామచంద్రమూర్తికి తెలుసు.
అవును.
కాబట్టి ఆయనకు తెలియదంటూ ఉంటుందా సమస్త లోకాల్లో? మరి కళ్యాణ గుణకరుడు కాబట్టి అటువంటి సీతారాముల యొక్క పోషించిన విలువలు సమస్త లోకాల్లో అపారమైనటువంటి శక్తివంతమైనగా కూడా మనం చెప్పుకోవచ్చు.
ఓకే. తిరునగరి గోపీనాథ్ గారు చాలా చక్కగా రామావతారం గురించి మాకు తెలియని ఎన్నో విశేషాలను బహు చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
సర్వే జనా సుఖినో భవంతు.
మరి ఇది వాటి దశావతారాల కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.